ఆగస్టు ముప్పై ఒకటి సాయంత్రం నాలుగు గంటలు. అసలు మేడారం అడవుల్లో ఏం జరిగింది? భూమిపై ఉన్న నీరు సుడులు తిరుగుతూ ఆకాశమెత్తింది. భారీ ఈదురుగాలులు, నాలుగు కిలోమీటర్ల మేర ఐదు వేల కిలోమీటర్లు, యాభై వేల చెట్లు రెండుగా చీలినట్లు, సుట్ట చుట్టినట్లు పడిపోయిన చెట్లు. శాస్త్రవేత్తలకే అంతుచిక్కని ఘటన. ప్రకృతికి కోపం వచ్చిందా? మానవాళి చేస్తున్న తప్పిదాలకు ఇదొక హెచ్చరికనా? ఆనాడు ఇదే జిల్లాలో భూమికి దగ్గరలో మేఘాలు, ఇవాళ నేలవాలిన యాభై వేల చెట్లు. ములుగు జిల్లాపై వింత ప్రకృతిపై కారణాలు ఏంటి? అడవిలో జరుగుతున్న వైవిధ్యాలపై Swaraj news special story. మన రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా ములుగు జిల్లానే అత్యధికంగా అడవి విస్తీర్ణం కలిగి ఉంది. డెబ్బై ఆరు శాతం అడవి ప్రాంతాన్ని కలిగి ఉన్న ములుగు జిల్లా ప్రకృతి ఆనవాళ్లకు, ప్రకృతి సంపదకు నెలవు. పారే సెలయేళ్లు, జరజర పారే జలపాతాలు, ఎటు చూసినా పచ్చని చెట్లు కనిపిస్తాయి. మూడు నాలుగు దశాబ్దాలుగా ఇలా ములుగు జిల్లా కళకళలాడుతూ ఉండేది. కాగా గత ఐదేళ్ల క్రితం రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఓ వింత ములుగు జిల్లాలో చోటు చేసుకుంది. వెంకటాపూర్, వాజేడు, ఏటూరునాగారం ప్రాంతాల్లో మేఘాలు భూమిని తాకే అంత ఎత్తులో వచ్చాయి. ఇది అప్పుడు వింత కొల్పగా అక్కడ జనాలు చెయ్యి ఎత్తితే తాకేంత ఎత్తులోకి కొన్ని చోట్ల నల్లని మేఘాలు, మరికొన్ని చోట్ల నీలి మబ్బు మేఘాలు ఆవిష్కృతమై సాయంత్రం సమయంలో యథాస్థానానికి వెళ్ళిపోయాయి. ఈ సంఘటన జరిగి ఐదేళ్ల తర్వాత మళ్లీ అదే జిల్లాలో ప్రకృతి అటవీ సంపదపై విరుచుకుపడటంతో యాభై వేల చెట్లు నేలరాలి అడవి సంపదను కకావికలం చేశాయి. వందల సంవత్సరాల చరిత్ర ఉన్న చెట్లు సైతం ఈ ప్రకృతి ప్రళయంలో నేలవాలాయి. ములుగు జిల్లా తాడ్వాయి మేడారం వెళ్లే దారిలోని అడవిలో జరిగిన ఈ వైవిధ్యంపై శాస్త్రవేత్తలు ఎటూ తీర్చలేకపోతుండగా కళ్లారా చూసిన స్థానికులు మాత్రం ఈ బీభత్సాన్ని మరువలేకపోతున్నారు. అసలు ఇక్కడ ఎందుకు జరిగింది, వేల చెట్లు ఎందుకు నేల రాలినాయన్న ప్రశ్న వారిని వెంటాడుతూనే ఉంది. వనదేవతలు కొలువైన ఈ ప్రాంతంలో ప్రకృతి ప్రళయం ఎందుకు వచ్చింది, కారణాలు ఏంటని మదనపడుతున్నారు. అత్యంత అరుదైన ఘటనగా స్థానికులు చర్చించుకుంటూ ఉండగా ములుగు జిల్లా వాసులను సంఘటన కలవరపెడుతూ కలిచివేసింది. ప్రకృతికి కోపం వచ్చిందంటే ఇలాంటి విలయాలు ఎన్నో జరుగుతూనే ఉన్నాయి. తాజాగా జరుగుతున్న సంఘటనలే మనకు నిదర్శనంగా నిలుస్తుండగా విజయవాడలోని బుడమేరు, ములుగులోని అటవీ ప్రాంతం ఇటీవల జరిగిన సంఘటనలకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. మానవాళి చేస్తున్న తప్పిదాలే ప్రకృతి ప్రళయాలకు కారణాలుగా నిలుస్తున్నాయని పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేస్తుండగా సైంటిస్టులు సైతం మనం చేస్తున్న తప్పిదాలే ప్రళయాల రూపంలో మానవాళిని వెంటాడుతున్నాయని, ఇవి భవిష్యత్తులో జరగబోయే ఘటనలకు ముందస్తు హెచ్చరికలని చెప్పకనే చెప్పవచ్చు.